గురుదేవ దత్తకి జై. ఈరోజు మనం చేసే వీడియో బాబా వారిని టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆయన ఫోటోల్ని ఒక విచిత్ర రూపాలతో చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు? దాని మూలాన మిగతా వాళ్ళంతా మనల్ని అనేదానికి అవకాశం ఇస్తున్నాం కదా. బాబా శివుడు, ఆయన మహావిష్ణువు, ఆయన బ్రహ్మ, ఎవరు ఏ రూపంతో అడిగితే వాళ్ళందరికీ ఆ రూపాన్ని దర్శనం ఇచ్చారు. శ్రీరాముడిగా దర్శనం ఇచ్చారు, శ్రీకృష్ణుడిగా దర్శనం ఇచ్చారు, అమ్మవారిగా దర్శనం ఇచ్చారు, దత్తాత్రేయుడిగా దర్శనం ఇచ్చారు. అలా ఎవరికి ఏ అవతారం ఇష్టమో, మనకి ఏ దేవుడు అంటే ఇష్టమో ఆ దేవుడిగా బాబావారి దర్శనం ఇచ్చారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని వేరే రూపంతో, అంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత బాబా బండి తోలుతున్నట్లాగా, లేదంటే బాబా వారికి బాబావారు అంటే ఒక శివరూపంగా, ఒక విష్ణు రూపంగా ఏదేదో పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. దానికి ఏమవుతుంది, పక్క వాళ్ళందరూ మనల్ని విమర్శించే దానికి మనమే అవకాశం ఇస్తున్నామండి. ఎవరో ఒకళ్ళు బాబాని సాయిబు సాయిబు దేవుడా సాయిబు దేవుడా అని ఈ మధ్యలో ఎన్నో వీడియోలు వస్తున్నాయి, చూస్తున్నా. మనకు ఆ వీడియోలు చూస్తే మన దేవుణ్ణి అంటే మనకి ఎంత బాధ ఉంటుంది. నిజమే కదా, మన తండ్రిని మన తల్లిని ఒక మాట అంటే మనం ఊరుకుంటామా? అసలు మనం దెబ్బలాడం. మరి అలాగే వీళ్ళు చేసే పిచ్చి చేష్టల మూలన, వికృత చేష్టల మూలన మనమే బాబాని అనిపిస్తున్నామేమో అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకు అలా చేయాలి చెప్పండి? మీకు ఎంత ఇదున్నా మీ విద్వత్తు ఇంకో దాని మీద ప్రదర్శించుకోవాలి, కానీ భగవంతుడి మీద మనం అలా చేయకూడదు కదా. ఆయన ఒక పిచ్చి పకీరుగా వచ్చాడు. ఆయన ఏమి ఆ రోజు అందరికీ చెప్పలా. మనం అడిగితే మనం ఇష్టమైన దేవుడని మేఘాకు శివుడిగా శివుడిగా కనిపించాడు, డాక్టర్కు రాముడిగా కనిపించాడు, మద్రాసు భజన సమాజానికి ఆవిడకి ఆవిడ రాముడు అంటే ఇష్టమని శ్రీరాముడిగా దర్శనం ఇచ్చారు. ఇలా ఆయన చేశారే తప్ప మనకి ఇష్టమని ఆయనంతటికి ఆయన చెప్పలేదు ఎక్కడ. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క మీడియాలు ఎక్కువైపోయి సాయిబు దేవుడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటుంటే మనకు చాలా బాధ కలుగుతుంది కదా. దానికి మనమందరం ఏం చేయాలంటే నిజంగా ఒక పెద్ద చర్చి పెట్టి అసలు ఏంటి అని చాలా దీని మీద ఒక ఇది తీసుకురావాలండి అందరూ. లేకుంటే ఆ వీడియోలు తీయాలంటేనే భయం వస్తుంది, బాబాని ఏమంటారో ఏమో బాబాయ్, అసలు ఏ మాట వినాలని. అలా తీకున్నా ఉండలేము. ఆ చెప్పేసి నిజంగా తీయకుండా కూడా మానేస్తాం. సాయిబు దేవుడేనా అంటే సాయిని బుద్ధి లేని వాడెవడో భూ అనే అక్షరం తగిలిచ్చాడనమాట నిజంగా మాట్లాడితే కదా, సాయి భూ. నేనంటాను సాయిబు ముస్లిం అంటే బాబావారు ముస్లిమా లేదా హిందువా లేదా క్రిస్టియనా అని మనం ఆయన దగ్గరికి వెళ్ళలా. మనకు నచ్చాడు, మనం వెళ్ళాం అంతే. మిగతా వాళ్ళకి ఏం బాధ వచ్చింది చెప్పండి? మనం ఏమి రాముణ్ణి వదిలేలా, కృష్ణుని వదిలేలా, అన్ని దేవతలతోనూ పూజిస్తున్నాం కదా. దాంతోపాటు మనం బాబానేమి విమర్శించలా, బాబా మనకు నచ్చాడు, మనం వెళ్ళాం. మరి వీళ్ళకంతా ఎందుకు ఆ బాధ? నిజంగా చాలా బాధ కలుగుతుందన్నమాట. అందుకని ఆ వికృత చేష్టలు మానేసి మన బాబాను బాబాగానే ఉంచుదాం. అందరూ ఇదే బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు. బాబా దేవుడు కాదంట కదా, హిందువులు చెడగొడుతున్నాడు అంట కదా. హిందువుల్ని చెడగొడుతున్నాడా? ఒక్కరిని ఒక్కరంటే ఒక్కరిని చూపించండి ఎవరినైనా. ఆయన హిందువులు చెడగొట్లా, ముస్లింలు చెడగొట్లా, క్రిస్టియన్లు చెడగొట్లా, ఎవరిని చెడగొట్టలేదండి బాబా. ఆయన అందరి సమైక్య కోసమే ఆయన వచ్చాడు, అందరి బాగు కోసం ఆయన వచ్చాడు తప్ప, మన కోసం ఒక విశిష్ట అవతారాన్ని తీసుకొచ్చాడు తప్ప ఆయన ఎప్పుడూ ఎవరిని చెడగొట్టడానికి రాలేదు. కానీ మనం అందరం ఏం చేయాలి? మన బాబాని మన బాబాగానే ఉంచాలి. ఆయనకి ఏంటేంటో టీ షర్ట్లు తగిలించడం మనం చూశాను. ఒక ఫోటోలో ఈ బాబాకి టీ షర్ట్ తగిలిచ్చారు, ఇంకొక ఫోటోలో రథం మీద వెళ్తున్నట్టు చూపించారు, ఇంకొక ఫోటోలో ఒక శివుడిగా ఆయన మెడలో అంతా పాములు వేసేసి అట్లా అంటే కంప్యూటరైజ్ అవన్నీ అట్లా చూపించారు. దాని మూలన వీళ్ళు అనుకుంటున్నారు నేను బాబాకు భక్తురాల్ని, భక్తుణ్ణి, ఇలా చేయడం మూలన నిజంగా సాక్షాత్తు శివుని చూస్తున్నా, సాక్షాత్తు మహావిష్ణువు చూస్తున్నా ఇలా అనుకుంటున్నా. కాదు కాదు, బాబాని మనం అవతల వాళ్ళ దగ్గర తిట్టిస్తున్నాము అనే విషయం వీళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి అందరికీ నేను నిజంగా మనస్ఫూర్తిగా విన్నవించుకోవడం ఏమనగా, బాబాని బాబాలాగే ఉంచండి. ఆయన ఏమి అలా చేయమని ఆయన ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. ఆయన ప్రేమకు మనం పాత్రలు అవ్వాలి. ఆయన మాటల్ని అంత మనం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి తప్ప ఆయన హిందువా ముస్లిమా ఇంకోట ఇంకోట మనకు అవసరమైన టాపిక్ అది కాదు, అనవసరం కదా మనకు అవన్నీ. ఆయన ఏమైతే మనకెందుకు, మనం నచ్చాడు మనం వెళ్ళాం అట్లా అనుకోవాలి తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఇట్లాంటి మా ఇట్లా చేయకూడదని నా ఉద్దేశం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.